పంబలేరు బ్రిడ్జ్ నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూస్తామని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణ శివారు ప్రాంతంలోని పంపలేరు వాగుపై నిర్మిస్తున్న హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం మరియు అప్రోచ్ రోడ్డు పరిస్థితిని ఎమ్మెల్యే సునీల్ కుమార్ పరిశీలించారు. గూడూరు నెల్లూరు రహదారిలో గూడూరు పట్టణ శివారు ప్రాంతంలో ప్రవహిస్తున్న పంబలేరు వాగుపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి గత తెలుగుదేశం ప్రభుత్వం 18 కోట్ల రూపాయల నిధులతో శ్రీకారం చుట్టారు. అయితే బ్రిడ్జి నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోవడంతో పాటు ఆప్రోచ్ రోడ్డు అధ్వానంగా తయారవడంతో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, ఆనాటి బ్రిడ్జ్ నిర్మాణ వ్యయం 18 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అధికారులు నిర్ణయించారని, అయితే ఇప్పటికీ అసంపూర్తిగా ఉండటంతో దీనిని పూర్తి చేసేందుకు అధికారుల ద్వారా ఎస్టిమేషన్ వేయించగా సుమారు 9 కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయని తెలవడంతో తాను రోడ్డు రవాణా శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి 9 కోట్ల రూపాయలు మంజూరు చేయించి విడుదల చేయిస్తానని, త్వరలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ క్రమంలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న అప్రోచ్ రోడ్డు అధ్వానంగా ఉండటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న దాన్ని అప్రోచ్ రోడ్డు మరమ్మతు పనులు చేస్తున్నామని, వాహనదారులకు తాత్కాలికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తానని తెలిపారు. ఆయన వెంట స్థానిక టీడీపీ నాయకులు, అభిమానులు ఉన్నారు.
కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే
बात करेंगे, बात करेंगे, कल
रख ले।
ఇక్కడ పంబలేరు బ్రిడ్జి ఆ రోజు 2018లో ఆ రోజు మా ఎమ్మెల్యే గారు సునీల్ అన్న గారు శంకుస్థాపన చేశారు. చేసిన తర్వాత గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్లో మేము ఇచ్చిన మా సునీల్ అన్న గారు తెచ్చిన 18 కోట్లు బిల్లు చేశారు, వర్క్ చేశారు. తర్వాత దాన్ని అట్లాగే ఆపేశారు. ప్రజెంట్ మొన్న ఈ మధ్య సుప్రపాలన తొలిగడుగు కార్యక్రమంలో ఆర్ఎన్బి శాఖ మంత్రి వర్యులు వచ్చి మా సునీల్ అన్న తీసుకొచ్చి ఇక్కడ దానికి ఎస్టిమేషన్ వేయించి దాన్ని శాంక్షన్ చేశాడు. ప్రజెంట్ కింద దారిపోయేదానికి ఆటోలు, కార్లు, టెంపోలు కానీ ఇక్కడ ఉండే ఆశంకర స్టూడెంట్స్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే గారు ఈ గ్రావెల్ దోలి దగ్గర దగ్గర 3 అడుగులు మట్టి దోలిచ్చారు ఇప్పుడు ప్రజెంట్. దీనికి సహకరించిన మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇటీవల కాలంలో ఆర్ఎన్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు గూడూరు జనార్దన్ రెడ్డి కాలనీకి రావడం జరిగింది. సుపరిపాలనలో తొలి కార్యక్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డు దాదాపు 18 కోట్లతో ఈ వంతెనని మేము ఆ రోజు మంజూరు చేయించాం. దాని తర్వాత మా టైంలో పూర్తి కాలేదు, తర్వాత పూర్తి చేశారు. చేసిన తర్వాత ఆ 18 కోట్లు అయిపోయినాయని చెప్పారు. ఇంకా కూడా ఎస్టిమేషన్ చేస్తే, నేను గెలిచినప్పుడు ఎస్టిమేషన్ చేస్తే 7.5 కోట్లు 8 కోట్లు సరిపోతుందని చెప్పారు. దాంతో ఆల్రెడీ సీఎం గారికి అప్పుడే లెటర్ పెట్టాను. ఆ లెటర్ ద్వారా ఆర్ఎన్బి కూడా వచ్చింది, అది పూర్తిగా ఎస్టిమేషన్ ఏమని చెప్పారు. ఇటీవల కాలంలో ఇంకా కూడా ఎస్టిమేషన్ ఎక్కువై 9 కోట్లు చేరింది. ఆ 9 కోట్లకు సంబంధించినటువంటి డబ్బుని మేము మా జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారికి రిప్రజెంటేషన్ చేశాం. ఆయన ఖచ్చితంగా ఎంతో చూపించాం, పరిస్థితులు వివరించాం, ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రాసెస్లో ఉంది. ఈ లోపల ఇక్కడ ఈ కింద చాలా అన్యాయంగా ఉంది, పెద్ద పెద్ద వంతరాళ్ళు, అలాగే ఎక్కడ పోయినా కానీ గతులు గతులు గతులుగా ఉండేటువంటి కార్యక్రమం. చిన్న బిడ్డలు ఈ ఆశంకర కాలేజీ పోయే బిడ్డలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండింది. అలాగే గూడూరులో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు కొంతమంది అంటే ఏదైనా సలహాలు సూచనలు ఫోన్లో చెప్తుంటారు. ఏ పార్టీ నాకు సంబంధం లేదు, కానీ నాకైతే వాళ్ళు ఫోన్లో ఇది బాబు ఇది బాబు అని చెప్తుంటారు. వాళ్ళ సూచన మేరకు ఈరోజు ఈ యొక్క గుంటలమయంగా ఉన్నటువంటి ఈ అప్రోచ్ రోడ్డుని మేము చేశాము ఇక్కడ. అలాగే గ్రావెలు ఇక్కడ ఉన్న మట్టిని కూడా తోలి ఇప్పుడైతే సాఫీగా వెళ్తున్నాయి అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా. అంటే తాత్కాలికం ఇది, శాశ్వతంగా త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత అది కూడా మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా గూడూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఏదన్నా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి రోడ్లు ఎక్కడన్నా ఉంటే మా దృష్టికి తీస్తే ఖచ్చితంగా అది ఎవరో ఒకరి దానితో మాట్లాడి ప్రజెంట్ తాత్కాలికంగా ఉపశమనంగా మేము రిపేర్లు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. త్వరలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు, అలాగే మా ఆర్ఎన్ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రులు మా నారాయణ గారు, మా ఆనం రామనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ రోడ్డు త్వరలో కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోడ్డుని ఇక్కడ నిర్మించినటువంటి మా యువ నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలందరూ కూడా మనందరం కూడా మన ఎమ్మెల్యేకి రుణపడి ఉండాలి. ఎందుకంటే పని ఏదైనా సరే మా ప్రజలకి మేము చేయాలా అనే తాపత్ర తపన పెట్టుకొని ఈరోజు ఎప్పుడో ఆయన ప్రభుత్వం ఆయన రూలింగ్లో ఉన్నప్పుడే దీన్ని శాంక్షన్ చేయించాడు 18లో. తర్వాత కూడా గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చింది ఆగిపోయింది, పని చేయలే, కొంతవరకు చేసి ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన రవాణా శాఖ మంత్రిని బీసీ జనార్దన్ రెడ్డి గారిని పిలిపించి మళ్ళీ దీనికి ఇసుమేను ఎంత తక్కువ ఉందో అంత చెప్పి వేపించి దీన్ని మాట్లాడి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ప్రతి మన నియోజకవర్గంలో మొత్తం కూడా ఏది కూడా ఆయన ఇంట్రెస్ట్గా చూసి చేపిస్తాడు. ఈరోజు జాబు మేళ పెట్టి 600 మందికి ఉద్యోగాలు ఇప్పించడం కూడా జరిగింది. ప్రతి 3 నెలలకు ఒకసారి జాబు మేళ పెడాలన్నాడు. అన్ని నియోజకవర్గాలు వస్తున్నాయి కానీ అన్ని నియోజకవర్గాలు చూస్తున్నాయి కానీ జాబు మేళ పెడతారో లేదో మాకు అంత ఇంట్రెస్ట్గా వాళ్ళు చేయలేదు. మాకు మాత్రం ఎమ్మెల్యే గారు మన గూడూరు నియోజకవర్గంలో గట్టిగా పెట్టి దీన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి వెంకటగిరి, మన అదే మాదిరిగా ఇక్కడ నెల్లూరు నుంచి వచ్చేదానికి మన ఏరియాలో ఉండే వాళ్ళకి ఆదిశంకర కాలేజీ స్టూడెంట్లు ఎక్కువ ఉన్నారు. దీనికి రావడం పోవడం కూడా మేము కూడా చూసాం. మొన్న పోలేక మళ్ళీ అటు తిరుక్కు వచ్చాము. అటు తిరుక్కు రావాలంటే ఒక 6-7 కిలోమీటర్లు వస్తుంది. తిరుక్కుని అటు టౌన్లోకి రావాలంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఈ పక్క ఉండే ప్రజలకందరూ కూడా ఇది అనుకూలమైంది కాబట్టి దీన్ని చేయడం జరుగుతుంది. అందుకనే అన్న ఈరోజు ఎమ్మెల్యే గారు సొంత నిధులతో దీన్ని చేయడం జరిగింది. కాబట్టి మన గూడూరు ప్రజలందరూ కూడా ఆయన రుణపడి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
అటువంటి పంపలేరు బ్రిడ్జి దగ్గర ఒక బస్సు ప్రమాదం జరిగి చాలా మంది చనిపోవడం జరిగింది. ఆ రోజు స్థానికులైనటువంటి మా ఎమ్మెల్యే గారు స్పందించి దీన్ని శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేసేయాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి ఇక్కడ ఒక బ్రిడ్జి కోసంగా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. 2018 సంవత్సరంలో శాంక్షన్ జరిగినప్పుడు 19లో ప్రభుత్వం మారిపోయిన వెంటనే దీని మీద వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ఇటు పక్క రాత్రిపూట వెళ్ళాలన్నా రావాలన్నా కూడా చాలా దారుణ పరిస్థితి. అనేక గుంటలు ఏర్పడిపోయి ఆటో వాళ్ళైతే కావచ్చు, లారీల వాళ్ళైతే కావచ్చు, బస్సుల వల్ల కూడా చాలా ఇబ్బందికర పరిణామంగా ఉండేది. అదేవిధంగా ఎక్కువ చీకటి ఉన్నందువల్ల రాకపోకలు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితి కూడా ఏర్పడేది. ఇవన్నీ ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకొచ్చిన వెంటనే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మన సుపరిపాలన ప్రతిజ్ఞలో భాగంగా
మంత్రి గారిని తీసుకొచ్చి, ఆర్అండ్బి శాఖ మంత్రిని తీసుకొచ్చి మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పని పర్టికులర్గా ఈ పని కోసమే ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి దీన్ని ఒక 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
శంకరంపేట అది మొత్తం రోడ్డు లాగా రెడీ చేశారు. మట్టి రోడ్డు ఈ మాదిరిగా
ఈ అభివృద్ధి పనులు త్వరలో మొదలవుతాయి. అప్పటి వరకు కూడా ఈ షార్ట్ కట్ ని ఫాలో చేసే దానికోసంగా ఊళ్ళోకి ప్రయాణం సాగించిన దానికోసంగా నెల్లూరు నుంచి ఎవరైతే మన తిరుపతి వెంకటగిరికి వెళ్తారో, అలాగే గూడూరు ఉండే వాళ్ళు కూడా నెల్లూరుకి ఏదైనా పని మీద వెళ్ళి వచ్చేదానికి కూడా ఈ రోడ్డుని ఎక్కువగా వాడుతుంటారు.
ఎమ్మెల్యే విజిట్ చేసి వాయిస్ ఇస్తా ఉన్నాను. ఖచ్చితంగా నేరుగా చేస్తాను.
కాబట్టి వాళ్ళ ఇబ్బందులు ఒకసారి గమనించి స్థానికంగా ఎమ్మెల్యే గారి చొరవ చూపించి దీని మీద ఒక లేయర్ రోడ్డుని గ్రామాలతో ఏర్పాటు చేయడం జరిగింది.
ఉండేదిలే ఉండేదిలే.
కాబట్టి స్థానిక ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. పనిచేసే వాళ్ళకి కానీ సంక్షేమం చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా నాయకులైనటువంటి సునీల్ కుమార్ గారు ఇలాంటి విషయాలు చొరవ చూపి ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి దాన్ని ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.